బులెటిన్లో breaking news చూస్తున్నాం. నేటి నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈసారి సమావేశాల్లో మణిపూర్ జీఎస్టీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జన్ విశ్వాస్ నిబంధనల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఐఐఎం సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, పన్ను చట్టాలు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, geo heritage science and geo relics సంరక్షణ నిర్వహణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, గనులు ఖనిజాలు అభివృద్ధి నియంత్రణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జాతీయ క్రీడా పాలన బిల్లు, జాతీయ డోపింగ్ నిరోధక సవరణ బిల్లు సహా పలు బిల్లులను సభలో ప్రవేశపెట్టాలని అధికార పక్షం భావిస్తోంది. ఇదిలా ఉండగా నిన్న జరిగిన అఖిలపక్ష సమావేశం వాడివేడిగా సాగింది. పెహల్గాం దాడి, ట్రంప్ కామెంట్స్, బీహార్ ఎస్ఐఆర్పై చర్చించాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. ఇవాళ పార్లమెంట్ సమావేశాల్లోని ప్రతిపక్షాలు ఇవే డిమాండ్స్ ను వినిపించనున్నాయి. దీంతో ఈసారి పార్లమెంట్ సమావేశాలు హాట్ హాట్ గా సాగనున్నాయి. పార్లమెంటు నియమాలు సాంప్రదాయాలకు అనుగుణంగా సమావేశాల్లో అన్ని అంశాలను చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో తెలిపారు. ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ కాల్పుల విరమణ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న వాదనలపై ప్రతిపక్షాలు లేవనెత్తే అంశాలపై తగిన విధంగా స్పందిస్తామన్నారు. పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగడంలో ప్రభుత్వం ప్రతిపక్షాల సమన్వయం అవసరమని ఆయన అన్నారు. కేంద్ర మంత్రి, రాజ్యసభ నాయకుడు జేపీ నడ్డా అధ్యక్షతన నిన్న జరిగిన ఈ అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్, బీజేపీ, ఆప్ సహా పలు రాజకీయ పార్టీల నాయకులు హాజరయ్యారు. ఈ క్రమంలో సభ సజావుగా సాగడానికి సహకరించాలని విపక్ష పార్టీలను కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. కేంద్ర సర్కార్ను విపక్షాలు పలు అంశాలపై ప్రశ్నించే అవకాశం ఉంది. ఆఖరుగా ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన మొదలైన పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఏప్రిల్ నాలుగున ముగిశాయి. ఆ సెషన్లో వర్క్ సవరణ బిల్లుతో సహా అనేక బిల్లులు ఆమోదం పొందాయి.